Hi friends, welcome back to our channel. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం రెండో సోమవారం శుభాకాంక్షలు. నేనైతే ఇంటి ముందు ముగ్గులు, అలాగే ఇంటి లోపల, అలాగే తులసి చెట్టు ముందు నిన్న ఆదివారం సాయంత్రమే వేసుకున్నాను అన్నమాట ముగ్గులు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం కుదరదు, అలాగే టైం కూడా సరిపోదు అని చెప్పేసి ముందు రోజే కొన్ని కొన్ని చేసుకోవాల్సిన పనులన్నీ కూడా చేసేసుకున్నాను. దేవుడి గుడి శుభ్రం చేసుకోవడం, అలాగే దేవుడి సామాన్లు తోముకోవడం, ఇలాంటివన్నీ ముందు రోజే చేసి పెట్టుకున్నాను. గుడికి ఏం తీసుకెళ్ళాలి, తులసి చెట్టు ముందు పూజ చేసుకోవాల్సిన పూలు, ఇవన్నీ ముందుగానే తీసి పెట్టుకుంటే మనకి మార్నింగ్ లేవగానే కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. అంత ఎక్కువ హెవీ వర్క్ ఏమి ఉండదు కాబట్టి. ఇంకా నేనైతే ఇంటి ముందు అయితే ఫస్ట్ చూపించాను కదా, ఆ ముగ్గు అయితే వేసాను. ఇంకా కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే గ గడప దగ్గర అయితే ఈ ముగ్గు వేసాను. ఇది నేను ముగ్గు చాపీస్తో వేసాను. ఇక్కడ తులసి చెట్టు ముందు మాత్రం ముగ్గుతో వేసాను అన్నమాట. ఇక్కడ మాకు ముగ్గుతో వేస్తే ఏంటంటే అంటే ఇంట్లోకి వెళ్ళే దారి కాబట్టి కొంచెం తొక్కుతామేమో అని చెప్పేసి ముగ్గు అయితే చెరిగిపోతుంది, అదే చాపీస్ అయితే చెరిగిపోతుంది అని చెప్పేసి చాపీస్తో అయితే వేసాను అన్నమాట. ఇక్కడ చూడండి, ప్లేట్లు పసుపు కుంకుమ, అలాగే ఉసిరి దీపం, అలాగే ఆవు నెయ్యి దీపం ఇవన్నీ పెట్టుకున్నాను. ఒక ఒక ప్లేట్ వచ్చేసేమో నేను బా బావి దగ్గర కార్తీక స్నానం చేస్తాము దానికోసం అన్నమాట. ఇంకోటి వచ్చేసేమో మన తులసి చెట్టు దగ్గర ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా నేనే చూసేసుకొని ఇల్లంతా అయితే శుభ్రం చేసుకున్నాను. ఇల్లంతా ఊడ్చుకొని ఇంకా నేనైతే స్నానానికి అయితే వెళ్ళిపోతున్నాను, స్నానం చేసి వద్దామని చెప్పేసి. ఇంకా నేను స్నానం అయితే చేసైతే వచ్చాను. కార్తీక మాసంలో శివయ్యకి ఎంతో ఇష్టమైన కొబ్బరికాయ దీపం అనమాట. చూడండి, మీకు కనిపిస్తుంది కదా కొబ్బరికాయ, చిన్న కొబ్బరికాయ. దీంట్లో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వెలిగించాలి. అది శివయ్యకి చాలా అంటే చాలా ఇష్టం కార్తీక మాసంలో. మీలో ఇంతవరకు ఎవరైనా కొబ్బరికాయ దీపం పెట్టకపోతే మాత్రం కార్తీక మాసం అయిపోయేలోపు ఒక్కసారైనా పెట్టండి, శివాలయంలో కానీ అలాగే మన దేవుని గుడిలో కానీ, మీ ఇష్టం అది, మీకు ఎలా వీలైతే అలాగా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేనైతే బావి దగ్గర కార్తీక స్నానం చేద్దామని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బావి ఉందన్నమాట. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తాము. బావి దగ్గర చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనకి అందుబాటులో కాలువలు అలాగే నదులు, మామూలుగా అయితే కార్తీక మాసంలో నది స్నానం చాలా పవిత్రమైంది. అదే ఇప్పుడు మనకి అందుబాటులో నదులు కాలువలు లేవు కాబట్టి కనీసం బావి దగ్గర, అంటే బావి అంటే గంగాదేవి, గంగాదేవి దగ్గర ఏం చేస్తామంటే మేము ముందైతే వెళ్ళి, నాకైతే వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, ఎందుకంటే చీకటి చీకటిగా ఉంది కాబట్టి. ఇంకా నేనైతే ఏం చేశానంటే ఫస్ట్ మేము మేము నేను చేసేదైతే చూ నేను చేసేదైతే మీకు చెప్తాను.
ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళేసి నేనైతే కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఫస్ట్ అయితే బావిలో నుంచి మూడు బిందెలు మూడు బిందెలు తోడుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఆ మూడు బిందెలు మన మీద పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇంక మనం మనం తీసుకెళ్ళిన పూజ సామాన్ మొత్తం పక్కన పెట్టుకొని ఫస్ట్ మనకి గంగాదేవికి ఇష్టమైన గౌరీదేవిని పసుపుతో పసుపుతో గౌరీదేవిని చేసి అక్కడ పెట్టేసి ఇంకా చుట్టూ పూలు పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనమైతే ఇంకా దీపము కడ్డీలు అలాగే హారతి ఇంకా అవన్నీ మనకు తెలుసు కదా. ఇంకా అవన్నీ ఆ పూజ విధానం మొత్తం చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం పెడతాము. తాంబూలం పె పెట్టేసిన తర్వాత ఇంకా మనం లాస్ట్లో అక్కడి నుంచి స్నానం అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఇంకా తర్వాత బావిలో ఒక బిందె నీళ్ళు తీసుకొని ఆ బిందెలో నుంచి మనం మనం మూడు దోసిళ్ళు మూడు దోసిళ్ళు మూడు సార్లు బావిలో పోయాలి. ఒకసారి, రెండోసారి, మూడోసారి అలా మూడు సార్లు నీళ్ళు పోయాలన్నమాట దోసిళ్ళతో. ఇంక నేను పోసి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసి బట్టలు అయితే మార్చుకున్నాను. ఈ శారీ అయితే కట్టుకున్నాను. కట్టుకొని ఇంకా అలాగే లైట్గా క్రీము అవన్నీ పూసేసుకొని ఇంకా కుంకుమ ఇంకా అవన్నీ పెట్టేసుకొని ఇంకా మనకు కావాల్సినవి తీసేసుకొని ఇంకా నేనైతే మా తులసమ్మని మీరు చూసారు కదా, ఇంకా తులసమ్మ దగ్గర నేనైతే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంకా అలాగే ఇంట్లో కూడా చేశానన్నమాట పూజ. చెప్పాను కదా కార్తీక మాసంలో శివయ్యకి కొబ్బరికాయ దీపం అంటే చాలా ఇష్టం అని. అలాగే శివయ్యకి ఇంకొక ప్రీతికరమైన దీపం ఉంది, అది ఉసిరికాయ దీపం. ఉసిరికాయ దీపం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అది కూడా తప్పనిసరిగా పెట్టాలి. అది కూడా మన ఇంట్లో ఇంట్లో తులసి చెట్టు ముందు కంటే కూడా తులసి చెట్టు పెట్టచ్చు. అదే శివాలయంలో ఉసిరి చెట్టు కింద పెడితే ఇంకా చాలా చాలా శ్రేష్టం అన్నమాట. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం అలాగే కొబ్బరికాయ దీపం చాలా ఇంపార్టెంట్. అది చాలా శివయ్యకి చాలా ప్రీతికరం కూడా, శివయ్యకి చాలా ఇష్టము. మనము శివయ్యకి ఏం పెట్టకపోయినా కూడా ఉత్త గంగాజలంతో అభిషేకం చేసినా కూడా శివుడు దాన్ని పంచామృతాలాగా స్వీకరిస్తాడంట. అలాగే ఇంకా లాస్ట్లో ఇంకా తులసమ్మకి అయితే హారతి అయితే ఇస్తున్నాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మనం మూడు వందల అరవై ఐదు రో రోజుల్లో కార్తీక మాసం మనకి చాలా ప్రత్యేకమైంది. మనము ఇన్ని రోజులు పూజ చేసింది వేరు, కార్తీక మాసంలో పూజ చేసింది వేరు. కార్తీక మాసంలో పూజ మనకి అఖండ ఐశ్వర్యం అలాగే అఖండమైన ప్రాప్తినిస్తుందంట. శివయ్యకి చాలా ఇష్టం అంటే చాలా ప్రీతికరమైన పవిత్రమైన మాసం కార్తీక మాసం అంట. ఈ మాసం ఈ ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజ అయితే చేస్తామో అది చాలా అంటే చాలా ఇష్టం అంట శివుడికి. మనం ఉత్త దీపం పెట్టినా కూడా శివయ్యకి చాలా ఇష్టం అంట. మీరు మాత్రం కార్తీక మాసంలో చాలా నిష్టగా చాలా పవిత్రంగా భావించి పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేనైతే మా తులసమ్మకైతే పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని చూడండి, తాంబూలం పెట్టేసి అమ్మవారికి కూడా ఆవు నెయ్యితో దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే దీపానికి మనం ఎప్పుడు కూడా పూలు పెట్టుకోవాలి. దీపం మనం దేవుడికి సమర్పించిన తర్వాత ఆ దీపానికి మనం ఎంతో కొంత పూలు కానీ లేకపోతే పూలు పెట్టడం కానీ చేయాలి. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా దండం అయితే పెట్టేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి అయితే వచ్చేసి చెప్పాను కదా శివయ్యకి కొబ్బరికాయ దీపం అంటే ఎంతో ఇష్టం అని చెప్పేసి ఇంకా అలాగే ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసాను. చేసేసి కొబ్బరికాయ దీపం కూడా పెట్టేసుకొని ఇంకా ఇంకా నేనైతే గుడికి కావాల్సినవి అన్నీ సర్దేసుకున్నాను. తాంబూలం అలాగే పూలు పూలు ఇవన్నీ కావాలి కదా, ఇంక ఇవన్నీ అయితే పెట్టేసుకొని ఇంకా గుడికి అయితే నేను స్టార్ట్ అయిపోయాను. ఇంకోండి కొబ్బరికాయ, కడి చెంబు, అలాగే గంట ఇవన్నీ కావాలి కదా గుడికి. ఇంక నేనైతే స్టార్ట్ అయిపోయాను. తోడైతే ఎవరు లేరు, ఒక్కదాన్నే వెళ్ళిపోయాను. ఇంకా శివాలయంకి అయితే వచ్చేసాను. చూడండి లైటింగ్తో ఎంత బాగుందో శివాలయం. ఇంకా నేనైతే రాగానే చుట్టూ ప్రదక్షిణ అయితే చేసేసి దీపారాధన అయితే చేసేసాను. చూడండి ఉసిరికాయ దీపాలు అయితే మూడు వెలిగించాను. అలాగే ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించేసి గౌరీదేవిని చేశాను. చేసేసి ఇంక మనం పూజ అయితే చేసేసాను. చూడండి ఎంత కాంతివంతంగా వెలుగుతున్నాయో దీపాలు. ఇక్కడ చూడండి, నేనే కాదు ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసం కాదు. చూడండి ఇక్కడ ఎంత బాగా పూజ చేస్తున్నారో. మాకైతే ఇక్కడ తులసి చెట్టు అలాగే ఉసిరి చెట్టు చాలా బాగా విశాలంగా ఉంటుంది చుట్టూ. ఇగో చూడండి ఎంత బాగుందో చెట్టు. మీకోసమే వీడియో తీశాను చూపిద్దామని చెప్పేసి. దీనికైతే బుజ్జి బుజ్జి ఉసిరికాయలు ఉన్నాయి, చాలా బాగుంది. మా శివాలయం అయితే నాకు గుడి అయితే చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుంది శివాలయంకి వెళ్తే. నాకు నాకు శివుడు అంటే చాలా ఇష్టము.
చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది. కార్తీక మాసంలో మాత్రం నాకు నా నాకు తెలిసినట్టుగా, నాకు వచ్చినట్టుగా, నాకు తెలిసినంత వరకు అంటే మా మమ్మీ అయితే మా మమ్మీ ఏం ఫాలో అవుతారో నేనైతే అది చేస్తాను. ఇంకా అదైతే ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే అందరికీ పంతులు గారు శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం అయితే ఇచ్చారన్నమాట. బిల్వపత్రం అదే ఇప్పుడు అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా ఆ బిల్వపత్రం అయితే శివుడి కాడ పెట్టేసి నేనైతే దండం అయితే పెట్టేసుకున్నాను. శివుడికి ఒక్క బిల్వపత్రం పెట్టినా కూడా కోటి జన్మల పుణ్యం వస్తుందంట. శివుడికి అంత ఇష్టమంట. బిల్వపత్రానికి శివయ్యకి ఉన్న సంబంధం అలాంటిదంట. ఇక్కడ చూడండి, అలంకార ప్రియుడు మన శివయ్య ఎలా అలంకరణ చేయబడ్డాడో చూడండి. అసలు ఎంత బాగున్నాడో, నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు అసలు. ఆ బిల్వపత్రం పెట్టి ఆ మూడో కన్ను చూడండి ఎంత బాగున్నాడు అసలు శివయ్య. అబ్బా, ఆ బంతి పూలు చామంతి పూల దండతో ఎంత బాగున్నాడు. ఇంకా అలాగే శివాలయం నుంచి వస్తూ వస్తూ నాకైతే బిల్వపత్రం అయితే ఇచ్చారన్నమాట. ఇంకా అది ఇంట్లో పెడదామని చెప్పేసి ఇక్కడైతే మనం శివుడికి ఇచ్చిన హారతి మనం తీసుకునే ముందు ముందుగా మా దగ్గర అయితే ఎక్కువ అయ్యప్ప స్వామి మాల అలాగే శివుడి మాల వేసుకుంటారన్నమాట. శివయ్యకి ఇచ్చిన హారతి ముందు స్వాములు తీసుకున్న తర్వాతే మనం తీసుకోవాలి. ఇంకా అలా తీసేసుకొని ఇంకా ఈ సోమవారం కాబట్టి స్వామివారికి పంచామృతాలు అలాగే కాయలతో శివుడికి అయితే అభిషేకం చేశారు. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసి గుళ్ళో ఇచ్చిన బిల్వపత్రం అయితే నా దగ్గర శివుడి ఫోటో లేదు కాబట్టి శివుడు ఉన్న ఫోటో దగ్గర బిల్వపత్రం అయితే దండం అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు మాత్రం అసలు గుడిలో చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. నాకు దర్శనం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక ఈరోజు అయితే ఇంట్లో అయితే వంట చేయాల్సిన పని లేదు, ఎందుకంటే మా వాళ్ళది ఒక ఫంక్షన్ ఉంది మా ఇంటి దగ్గర. ఇంక అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసి కాసేపు అలా కూర్చున్నాను. కూర్చొని ఇంకా బట్టలు అయితే ఉతకాల్సినవి ఉన్నాయి కొన్ని, ఇంకా అవన్నీ ఉతికేసి డాబా మీదకి అయితే తీసుకొచ్చి ఆరేస్తున్నాను.
ఇంకా శుభ్రంగా అయితే బ బట్టలన్నీ ఆరేసి ఇంకా డామ్ మీద గాలి వస్తుంది కాబట్టి బాగా ఫోర్స్గా ఇంకా అవైతే కింద పడకుండా క్లిప్పులు అయితే పెట్టేశాను. ఏ ప పండగైనా పబ్బమైనా మన ఆడవాళ్ళకి ఈ ఇంట్లో పనులు మాత్రం తప్పవు కదా. ఎన్ని చేసుకున్నా కూడా పూజ పూజే, అలాగే ఇంట్లో పనులు ఇంట్లో పనులు, అలాగే ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకన్నీ చేసి పెట్టుకోవాలి. అప్పుడే కదా వా వాళ్ళకి హ్యాపీ, మనము హ్యాపీ. ఇక్కడైతే బట్టలన్నీ ఆరేసేసాను నేనైతే బార్కింగ్గా. మాకైతే డాబా మీద చాలా బాగా స్పేస్ ఉంటుంది, ఏ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ఆరేసాను. ఆరేసేసి ఇంక నేనైతే కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇంక కిందకైతే వెళ్ళి రెడీ అయితే అయ్యానన్నమాట. ఫంక్షన్కి వెళ్దాం అని చెప్పేసి టిఫిన్ అయితే అక్కడే అన్నమాట. ఇంకా టిఫిన్ చేద్దాం అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ టిఫిన్ అయితే ఇలా ఇడ్లీ అను పునుగులు పెట్టారన్నమాట. ఇంకా అవి తినేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అలాగే మధ్యాహ్నం భోజనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. నేను, బాబు, అమ్మ, అలాగే మా మామయ్య అన్నమాట. మా మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు, మా మేనమామ వచ్చారన్నమాట ఫంక్షన్కి. ఇంకా దానికోసం అయితే ఇంక వెళ్ళామన్నమాట. నేనైతే తినలేదులేండి. ఫస్ట్ బా బాబుకి అయితే పెడదాము, వాడికి తెలియదు కదా అని చెప్పేసి బాబు కోసం అయితే వచ్చాను, బాబుకి పెడదామని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి గా స్వీటు గారె వేయించుకున్నాడు. నాకు నాకు వద్దంటే వద్దంటున్నాడు. ఇంక ఇక్కడైతే వెజ్ పలావ్ అలాగే పన్నీర్ కర్రీ పెట్టారు. ఇంకా అవన్నీ తినేసేసి ఇంకా ఇంకా మా హస్బెండ్ కూడా వస్తే నేను త తను కూడా ఇంకా వెళ్ళేసి తినేసి అయితే ఇంటికి అయితే వచ్చేసి ఇంకా శారీ అయితే చేంజ్ చేసుకొని, నాకు నైటీ అంటే నైటీ కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది ఇంకా అని చెప్పేసి నైటీ అయితే వేసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే పనులు స్టార్ట్ చేయాలి. కాసేపు అలా పడుకున్నాను. కాసేపు అలా పడుకొని ఇంకా లేచి అయితే మన డైలీ చేసుకునే పనులు అయితే చేయాలి కాబట్టి ఇంకా డాబా మీదకి వెళ్ళి అయితే బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చి ఇంకా సినిమాలో ఇంకా సినిమా చూస్తూ ఇంకా బట్టలు అయితే మా మడతేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ మడతేసేసి ఇంకా లో లోపలైతే పెట్టేశాను. ఇంకా పెట్టేసేసి రేపొద్దున్నే ఎర్లీ మార్నింగ్ బండ తుడవడం కొంచెం కష్టం కాబట్టి ఇప్పుడే తుడుచుకుంటున్నాను.
రేపొద్దున పూజకైతే ఇప్పుడే శుభ్రంగా తుడుచుకుంటున్నాను. ఇల్లంతా తుడిచేసుకొని ఇంక ఇల్లంతా ఇందానే శుభ్రంగా ఊడ్చుకున్నాను కదా, ఊడ్చుకొని శుభ్రంగా అయితే మాప్ అయితే పెట్టేశాను. ఇంక శుభ్రంగా పెట్టేసి ఇంక ఇక్కడైతే మా బాబు అయితే వచ్చాడనమాట. బయటికి వెళ్ళి బయటికి వెళ్ళాడు ఆడుకుంటా అని చెప్పేసి ఇంక ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా వాడైతే టీవీలో బొమ్మలు పెట్టాను యూట్యూబ్లో, ఇంకా అవి చూస్తూ ఉన్నాడు. చూడండి, మా వాడికి దేవుడు అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ చూడండి దేవుడి చూస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే మా వాడు ఇంకా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఈ లోపు అయితే నేను స్నానం అయితే చేసి అయితే వచ్చాను. సాయంత్రం మనం ఆకాశ దీపం అయితే పెట్టుకోవాలి. వీటిని ఆకాశ దీపాలు అంటారు. ఇంటి ముందు దీపాలు మనం అయితే పెట్టుకోవాలి కాబట్టి స్నానం అయితే చేసి వచ్చేసాను. వచ్చి ముందైతే ఆకాశ దీపం అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇంక ఇక్కడ అలాగే తులసి కోట దగ్గర పూజ చేస్తాం కాబట్టి తులసి కోట దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందైతే ఆవు నెయ్యితో దీపం అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారా బాక్సు, ఆ బాక్స్లో ఆవు నెయ్యి దీపాలు వస్తాయి అన్నమాట, చిన్న చిన్నవి. ఇంకా వాడితో అయితే వెలిగిస్తున్నాను, ఆవు నెయ్యి కాకుండా అదైనా ఇదైనా ఒకటే అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా మా మా తులసమ్మకు కూడా పూజ అయితే చేసేసుకున్నాను. హారతి ఇచ్చేసి కడ్డీలు ఇవన్నీ చేసేసుకున్నాను. ఇంకా చేసుకొని ఇంక ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా బాబునైతే మా మమ్మీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. నా వీడియోస్ ముందు నుంచి ఫాలో అవుతుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనే కొంచెం దగ్గరే అని చెప్పేసి. ఇంకా తీసుకెళ్ళి బాబాకి అయితే స్నానం అయితే చేపించి ఇంకా వాడికి అన్నం కూడా పెట్టేశాను. అన్నం కూడా పెట్టేసేసి ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఎంతైనా పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే తులసమ్మకి ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పేసి మనసులో అయితే అనుకొని ఇక్కడైతే దండం మీద పెట్టేసుకొని ఇంట్లో కూడా దీపాలు అనేది చేసేసుకున్నాను అన్నమాట. ఇంక ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకొని ఇంకా మా బాబు అయితే మమ్మీ చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలని ఏడుస్తున్నాడు. ఇంక ఇక్కడైతే వాడికి కూడా ఇంకా చాక్లెట్ అయితే ఇచ్చేసాను. చాక్లెట్ తిన్న తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇంకా వాడి స్నానం చేపించి వాడికి కూడా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాం కదా, నేనైతే ఇంట్లో అయితే ఏం ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే దోసపిండి ఉంది. ఇంకా దోసపిండితో ఇంకా నేను మా హస్బెండ్ అయితే అట్లయితే వేసుకొని తినేసాము. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు. ఇంకా నేనైతే దోశ అయితే పోసుకుంటున్నాను. పోసుకొని ఇంకా అలాగే నా ఫేవరెట్ అయిన కరివేపాకు కారం అయితే దీని మీద అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా అలానే అట్లనే వేసేసుకొని, నాకు కారం దోశ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. గీ దోశ కూడా కారం వేసి కొంచెం నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. దాని మీద ఫేవరెట్, నా ఫేవరెట్ దోశ. ఇంకా ఏం ఏమి రైస్ ఈ మధ్య ఏంటో అసలు తినబుద్ధి కావట్లేదు ఇంకా అని చెప్పేసి ఇక్కడ దోశ పోసుకొని నా ఫేవరెట్ ఇంకా టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇంకా ఇంకా దోశలోకి అయితే ఏమి లేదని చెప్పేసి ఇంక ఇక్కడైతే కారం నెయ్యి అయితే వేసుకొని తింటున్నాను. ఇంకా అలాగే టీవీ పెట్టుకున్నాను. నా టీవీ ఫే టీవీలో నా ఫేవరెట్ అయిన బిగ్ బాస్ షో వస్తుందన్నమాట నైట్. ఇంక అని చెప్పేసి ఇంకా అది చూస్తూ ఉన్నా హాట్స్టార్లో ఇంకా బిగ్ బాస్. ఇంక ఇంతే ఈ వీడియో. ఇంకా నిన్న సోమవారం లాగైతే ఇంక ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ లాగు ఇలాంటివి మీకు మరిన్ని కామెంట్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంక ఇంతే ఈ వీడియో. Okay, bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.